అధ్యాయము పద్నాలుగు. గాణాపురాన ఉన్న శ్రీగురుని దగ్గరకు వెళ్లి వారి చరణములపై పడి తాను వచ్చిన పని చెప్పాడు. ఇంతలో అహంకారముతో ఉన్న వేదపండితులకు, అయ్యా, మీరింక వాదనలు మాని పరమేశ్వరార్పితంగా వేదగానం చేయండి, దానివలన భుక్తి ముక్తి కూడా మీకు లభిస్తాయని చెప్పారు. మనిషిని అహంకారం అధోగతిలోకి దింపుతుంది. వేదాలు అనంతాలు. వేదపారంగతుడు బ్రహ్మదేవుడు కూడా కాడు. భరద్వాజ మహర్షికి అపారమైన వేదరాశి ఒక పర్వతముగా ఉన్నదానిలో నుంచి పట్టెడు వేదాన్ని తీసి ఈయగా ఆ ముని ఇంకా దానిని వల్లెవేయుచున్నాడు. పూర్వకాలాన బ్రాహ్మణులందరూ వేదాల్ని పరమార్థం కొరకే ఉపయోగించేవారు. సంపదలకు వేదము ఎప్పుడు కాదు. వారు మహాసత్యవంతులే ఉండేవారు. వారికి ఆ కాలములో మహారాజులు, ప్రజలు, పండితులు అందరూ వారి పాదాక్రాంతులయ్యేవారు. వారు గౌరవమర్యాదలు కాక ప్రజాక్షేమ భాగ్యాలనే ఆశించేవారు. మీరో గౌరవానికి ధనాశకు తయారయ్యారు. వేదాలని నిందించిన వారి లొంగిపోయి ఇలా దగ్గర కేవలం ధనము కొరకు ఆత్మాభిమానాన్ని చంపుకొని మిచ్చి వారి దగ్గర వేదం పఠిస్తున్నారు. వేదవ్యాస భగవానుడు వేదరా శ్రీ శ్రీ నాలుగుగా విభజించాడు. జైమినికి ఋగ్వేదాన్ని, వైశంపాయనుని యజుర్వేదాన్ని, జైమినికి సామవేదాన్ని, సుమంతునికి అధర్వణత వేదానాన్ని చెప్పివాటిని ప్రపంచములో బాగా ప్రచారాన్ని గావింపమని పశాసించాడు. నేను వేదవేత్త అగు శ్రీదత్తాత్రేయ స్వామివారికి పశరణీయుడనవుతాను. మీరు నా మాటలు తిరస్కరించకూడదు అని వ శ్రీగురులు వారికి చెప్పాడు. అహంకార మూఢమానసముతో ఉన్న ఇద్దరు వాదులకు శ్రీగురువు దివ్యవాక్కులు రుచిస్తాయా? రోగికి పథ్యాహారం రుచించదు కదా. శ్రీస్వామివారిని జూచి మాకు జయపత్రిక ఇయ్యండి అని గర్వంతో అడుగగా శ్రీ గురులు కోపంతో ఆదారి వెంట వెళ్ళుచున్న చండాలుని పిలిచారు. తన శిష్యుని చేత భూమి మీద ఏడు గీతలు గీయించారు. ఆ చండాలుని ఒక గీత దాటమని నీవేమనగా నేను అరణ్యాన ఉన్న కిరాతకుడనని చెప్పాడు. రెండవ గీత దాటమని అప్పుడు నీవెవడవనగా బోయవాడినని చెప్పారు. మూడవ గీత దాటి గంగాపుత్రుడనని, తక్కిన మూడు గీతలు దాటి క్రమముగా శూద్రుడనని, సోమదత్త వైశ్యుడనని, గోవర్ధననమ క్షత్రియుడనని, వేదవేత్తనైన బ్రాహ్మణుడనని చెప్పాడు.
తన ఏడు పూర్వజన్మల గురించి చెప్పాడు. ఇదంతా వానికి శ్రీ గురుని విభూతి రాశిపై జల్లుట వలన కలిగిన దివ్యశక్తి చేతనే ఏడు జన్మలలో గల పూర్వ స్మృతి కలిగింది. ఈ విషయాన్నంతా తిలకించిన ఈ గర్వముగల ఆవేదజడు లిద్దరూ భయభ్రాంతులయ్యారు. క్షమింపుమని శ్రీ గురుని పాదముల మీద వ్రాలారు. అప్పుడు శ్రీగురువు వారిని ఐదు జూచి, మీ పశ్చాత్తాపములాన మీ పాపాలు కొంత పోతాయి. ఆ తరువాత మీరు పది రెండు సంవత్సరాలు వేద పండితులనందరినీ పరాభవించుట వలన బ్రహ్మరాక్షసులవుతారు. తరువాత ఒక వేద పండితుని వలన బ్రహ్మరాక్షసులవుతారు. తరువాత ఒక వేద పండితుని వలన ఆ పాపాన్ని బాపుకుంటారు. అప్పుడే వారికి గుండెపోటు వచ్చి నది తీరాన చనిపోయారు. వారికి రాక్షజన్మ వచ్చింది. తరువాత శ్రీస్వామివారు చెప్పినట్లే వారికి జరిగింది. డొట్ ఆ ఇలా శ్రీగురుని వలనగలిగిన పూర్వజన్మల స్మృతి ఎంతో వింతయింది. శ్రీగురునికి వందనలర్పించి, స్వామి, నేను బ్రాహ్మణునిగా జన్మించానే, మరి ఈ చండాల జన్మ నాకెందుకు వచ్చిందని అడిగాడు. నీవు ఈ సంగమములో ప్రతిరోజూ స్నానముగావిస్తే మరు జన్మలో పవిత్ర బ్రాహ్మణునిగా పుడతావని శ్రీగురుడు వానికి చెప్పగా వాడు మాత్రం శ్రీగురుని విడువక తమ కటాక్షముతో బ్రాహ్మణ జన్మ వచ్చిన వరకు తమ పాద సన్నిధిలోనే ఉంటా నన్నాడు. ఇంతలో ఆ చండాలుని భార్య వచ్చింది. ఆమెను దూరంగా పొమ్మని చెప్పగా ఆమె శ్రీగురుని చూచి, స్వామి, ఈతని మతి చలించింది, అందువలన మమ్ము తమరే రక్షించాలని పట్టుపట్టింది. లేదా నేనిక్కడే ప్రాణాలను వీడుతా నన్నది. ఇరువురూ ఈ విధంగా శ్రీవారి దగ్గర తగవులాటకు దిగారు. అప్పుడు శ్రీగురుని చండాలుని తీసుకొని ఒక పిసినారి బ్రాహ్మణుని పిలిచి, ఈతనిని నీవు తీసుకొని వెళ్ళి సంగమములో స్నానములో స్నానాలు గావింపగా శ్రీగురుని విభూతి పోవుట ఆ చండాలుడు మామూలువాడై పూర్వజన్మస్మృతిని మరచి ప్రవర్తింపసాగాడు. ఈ వింతకు శ్రీగురుని మహిమకు అందరూ ఆశ్చర్యమంది శ్రీగురుని పాదభక్తులయ్యారు.